సమంత, నాగచైతన్య, శోభిత వీళ్ళ ముగ్గురు మధ్య అఖిల్ మ్యారేజ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే నాగచైతన్య, శోభితలు ఇద్దరూ కూడా అక్కినేని అఖిల్ మ్యారేజ్కి చాలా లేట్గా వచ్చారు. అయితే చాలా సందర్భాల్లో చాలా సోషల్ మీడియా వేదికల్లో ఏంటి సొంత తమ్ముడు పె పెళ్ళికి ఇంత లేట్గా రావడం అంటూ అందరూ కూడా కామెంట్స్ కూడా పెట్టారు. అయితే ఇంకా సమంత వచ్చిన తర్వాత ఇక అఖిల్ అలాగే జైనబ్ ఇద్దరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాగ చైతన్య హుటాహుటిన సమంతను రిసీవ్ చేసుకున్నాడు. ఆ కానీ ఆ తర్వాత సమంత నాగ చైతన్య కన్నా కూడా శోభితతో ఎక్కువగా మాట్లాడింది. ముఖ్యంగా శోభితతో తను చెప్పిన కొన్ని మాటలు అందరినీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచింపజేసేలాగా చేశాయి. అయితే అసలు ఇంతకీ తన గురించి ఏం చెప్పిందంటే, నేను విన్న గుడ్ న్యూస్ నిజమైంది, I'm so happy, congratulations, all the best for your nine nine month carrying అన్నట్టుగా ఒక విషయం చెప్పిందంట. అంటే ప్రస్తుతం శోభిత ప్రెగ్నెంట్ అన్న విషయం చాలా వైరల్ అయింది. అయితే ఇక ఆ క్రమంలో సమంత కూడా ఆ విషయం గురించే ప్రస్తావించటం ఆ శోభిత చాలా హ్యాపీగా ఫీల్ అయిందట. అంటే ఒక మదర్ కాబోతున్న ఆడపిల్లకి ఆ ఫీలింగ్ అనేది తనకు మాత్రమే తెలుస్తుంది. అయితే ఇక ఆ మాట అన్న తర్వాత శోభిత ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మాటల్లో చెప్పలేనని, నిజంగా ఇది చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్ అన్నట్టుగా తను పరోక్షంగా తన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.